ప్రజల్ని వేధిస్తే టార్గెట్ చేస్తారా అంటారు, వరి బోనస్ రెండు వేలు అంటారు, క్వింటాలకు వీని దిక్కుమాలిన రాతలు చల్లకుండా వాస్తవాలు చెప్పుర్రా అంటే ఒక్కరోజు ఎక్కపాయ ఒక్కరోజన్న చెరువులు భూములలో చెరువు భూములలో కట్టద్దు కొనద్దు అంటూ కూడా ఈసారి వచ్చింది. ఏం లేదు, నాలుగు రోజుల ముచ్చట్లు అవన్నీ అంతే. ఈ ఈ ఆఫీసర్ల సంగతి తెలియదా? ఎవరు ఉంటే అలా భజన చేస్తారు, నిజమేంది అబద్ధమేంది తెలుసుకోరు. ఇక ఇంకేమున్నది, ఇక కృష్ణలీలలో అయితే పాపం రాయనే రాయలే, ఏం రాయలే, అయిపోయింది. యూనివర్సిటీలలో నాసి విద్య అయిపోయింది, ఇంకెక్కడిది? నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి, వాస్తవాలందరూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. నేను ఎప్పుడైనా ఒక మాట చాలా బలంగా చెప్తా, నేను ఎప్పుడైనా విపక్షమే ఉంటా, మనకు అధికారం వద్దు, ఆ ధ్యాస వద్దు, ఆలోచన. ప్రజల పక్షం, నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, మనం ప్రజల పక్షం. అయితే ఇక్కడ ఒక వామార్ది ఏమంటున్నా అంటే, నిన్ను నీకు చెప్పుతోని ఇచ్చిన తప్పులేదా అంటే కొట్టుకో, నువ్వు నీ చెప్పు తీసి మీ ఇంట్లో పెడా పెడా కొట్టు, అప్పుడు మీ అయ్యా ఏ చెప్పులు తీసి ఏ కోదండం ఎత్తదో తెలుస్తుంది. అరే బాడకవు, తెలంగాణలో ఒక రోజుకు ఎవడబ్బా సొప్పు అని అప్పు చేస్తున్నారా పై? ఒక నిమిషానికి పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల అప్ప, ఒక రోజుకు రెండు వందల పది కోట్ల అప్ప, నెలకు ఆరు వేల పైసలకు అప్ప. ఈ బోగస్ కంపెనీలను తెచ్చి ఏంది ఇది? థర్డ్ డిగ్రీలు ఎత్తాను, సిగ్గుశరం ఉన్నా అదరా వారి వీరన్ననట వీని దినాలు కాను. వీడేం మాట్లాడతాడు? ఇగో వీని కామెంట్లు చూడుర్రి గిదా ఏదంటే లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అది. అరే ఆనాడు ఏం చేసిర్రా, గడ్డి వీకిర్రా ఆ రోజు? ఇంట్లో కూకొని గాజులు వేసుకొని కాదు, మీకు ఉంటే చూపెట్టుర్రి. ఇగో చూడుర్రి చూడుర్రి, ఏం లేదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ వీళ్ళ బాధ వీళ్ళది. Mis misguide the people, nobody believe your లంగా లుచ్చా అంటూ ఛానల్ చెప్పి బీ కేర్ఫుల్ అని చెప్తారు. ఏంద్రాబాయ్ నువ్వు చెప్పేది? నాడు ఎదుర్కొన్నా, నేడు ఎదుర్కొంటా, రేపు ఎదుర్కొంటారా నాయన? ఏమనుకుంటారో ఏమో తమాషా చేస్తుర్రు. ఇది వైఆర్టీవీ, ప్రజల పక్షం ఎప్పటికీ, నాడు నేడు రేపు ఎప్పుడు ప్రజల పక్షం. నేను చెప్తున్నా ప్రతి ఒక్కరు ఇక్కడ లైక్ చేయండి అన్న, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను అందరి లెక్క ఫేక్ వార్తలు, ఫేక్ వ్యూస్ వాని విని డబ్బులు పెట్టో లేకపోతే ఇతరత్ర పెట్టి వచ్చిన ఛానల్ కాదు ఇది. సొంత కాళ్ళ మీద నిలబడ్డ ఛానల్. ఏమో తమాషా చేస్తున్నారు. ఎవరిని నచ్చినట్టు వాడు పెట్టుకుంటే పెట్టుకోరు, మాకేం సంబంధం, మీరు ఏదైనా పెట్టుకోరు, ఎవడద్దంటాడు. నేను మాత్రం ఒకటే అంశం చెప్తా ఉన్నా, నేను ప్రజల పక్షం ఉంటా ఖచ్చితంగా కూడా. ఇగో ఇక్కడ మీరు సపోర్ట్ చేయర్రి జరా, ఇక్కడ నెంబర్ కూడా ఉన్నది కదా, double nine zero eight five seven two triple six అనే నెంబరు, దానికి ఖచ్చితంగా కూడా సపోర్ట్ చేయర్రి. అందరూ కూడా ఇక్కడ బ్యాంకుకు సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ ఉంటే దానికి కూడా సపోర్ట్ చేయరు. మనం ఖచ్చితంగా కూడా ప్రజల పక్షాన నిల్చుంటున్నాం కాబట్టి. అయితే ఇందులో ఒక చిన్న మ్యాటర్ చెప్పాలి. నేనేమని చెప్పాలంటే ఆయన కామెంట్ పెట్టిండు కదా, ఆయన ఏం పెట్టిండు, చెప్పులతో కొడతా ఏదో అన్నాడు కదా, ఆ చెప్పుల్ని అయ్యవ మర్రేసి కొడతారు. కానీ నువ్వు విను, ఈ చెప్పుల సంగతి నేను చెప్తా. నేను ఈరోజు ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, అఘాయిత్యం జరిగింది. అది మన ఇంటి మన గడప దాటేస్తే ఆ బాధ ఏందో తెలుస్తుంది నీకు. ఓ తల్లి లాకప్ డెత్ అయింది నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా. అది మనమ్మ అయితే ఆ పెయిన్ ఏందో అర్థమవుతుంది. ఓ దళిత మహిళను ఎస్ఐ కొట్టిండు, థర్డ్ డిగ్రీ వేసిండు. అది మన తల్లియో మన అక్కనో మన చెల్లి అయితే ఆ బాధ ఏందో తెలుస్తుంది. అక్రమంగా కేసులు నమోదైతే ఆ బాధ ఏందో తెలుస్తుంది. నీ మీద దాడులు జరిగితే ఆ బాధ ఏందో తెలుస్తుంది. నీ మీద అక్రమ కేసులు అయితే ఆ బాధ ఏందో తెలుస్తుంది. ఈడ లుచ్చ కామెంట్లు చేసుకునే ఉండేటోనికి ఆడు ఏ షెప్ అన్నాడో ఇంకో నాలుగు షెప్పులు ఆ సెప్టిక్ ట్యాంక్ల ముంచి మరీ కొడతా. ఏం తమాషా చేస్తున్నారా? తెలంగాణలో ఆగమైపోతున్నారా నా తెలంగాణ. హైదరాబాద్ కంపెనీలు పోతున్నాయి, నీకేం తెలుసురా మొండాకొడగా. కంపెనీలు పోతున్నాయంటే రేపు ఉద్యోగాలు ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోతే ఏమైపోతుంది? రోడ్ల మీద మళ్ళత్తరు. గంజాయి పోలీసు వాళ్ళందరూ ఏం చేస్తారు అడుగు. మరి గ్రామ గ్రామాన గంజాయి ఎట్లా ఎట్లా అయితే అదేందో వర్షం లెక్క జలాయర్ లెక్క నది లెక్క ప్రవహిస్తున్నది. మనం మన తెలంగాణను కాపాడుకోవాలి. నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఉన్నావో లేవో నాకు తెలియదు. తెలంగాణ ఉద్యమంలో ప్రాణం పోతా ఉంటుంది, పోయింది అనుకున్నా. అలాంటి దశ నుండి వచ్చిన నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరికైనా భరోసానే ఇస్తా. వైఆర్టీవీ ప్రజల పక్షం. ఎవరు ఎన్ని చేసినా ఏం చేసినా భరిస్తా నేను. ప్రజల పక్షం, ప్రజల కోసం నిలబడుతుంది వైఆర్టీవీ. ఖచ్చితంగా కూడా అందరికీ చెప్పేది ఒకటే, ఖచ్చితంగా YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా.